జరిగింది రైలు కింద తలపెట్టాడు మేడం సూసైడ్ కేసు ఎవరు చెప్పారు పబ్లిక్ మీరేమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను నిన్నటి నుంచి రూట్ లో రైలు రోకో జరుగుతుంది రైలు రోకో జరుగుతూ ఉండగా ఈ రూట్ లో ట్రైన్ వస్తాయా అవు మేడం ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా లేదు మేడం మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు చేతిలో లాఠీ ఉంటే సరిపోదు తల్లొ బ్రెయిన్ ఉండాలి ముందు బాడీని పోస్ట్‌మార్టమ్ పంపించండి మెస్పెడ మర్డర్ ఐ జరిగి ఉండొచ్చు నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదు మేడం నమస్తే అమ్మా నా పేరు సాంబవి మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను మీరు నాకు సహకరించాలి నసట మజ్జి సింధూర ఉంది నేను నంజే స్వామి గుడికి లాడ ఆయన ఒకరే కరే కాదు ఇతరే కలిసి వెళ్ళు వా మాన్యాయ నమహావ నహానైర నమహావ నమమతే నమహా శ్రీ స్వామినే హలో గుడ్ మార్నింగ్ సార్ అరగంట తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై ఉండొచ్చు సార్ అంటే నీ వస్తాననేది చెప్పి వెళ్ళిన ఐన ఇలా సాచూతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు ఒక్కదన్న ఇంటికి వచ్చి నేను ఇలా జీవితాంతో ఒంటరిగా ఉండిపోవలసి వస్తుందని నేను ఊహించలేదు బాధపడకండి కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం గేట్ తాడంది రాత్రి వేసిన తలవరమ్మా సరే రండి అమాయకరాలైన ఆమెని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది నువ్వు మనిషివా పశువు లాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి తీసుకురండి డ్రైవర్ గా నీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండొచ్చు ఇరవై ఏళ్ళు మేడం ఇరవై ఏళ్లు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను అప్పుడు నేను తాగున్నానమ్మా ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపచ్చు కావద్దు వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు నేరం రుజు అవుతే ఏం శిక్ష పడుతుందో తెలుసా ఉరి శిక్ష తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం అవును తప్పదు లక్ష్మి యాండి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి వాట్ హ్యాపెండ్ యాండి బ్రోతల్ కేస్ మేడం నాకేం తెలియదు నేనే పాపం చేయలేదండి తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది డై ఏం జరిగిందో నువ్వు చెప్పు బుద్ధి గడి తిని వెయ్యి రూపాయలు ఇచ్చిన ఐటమ్ తేవండి బుక్ చేసుకున్నారు సడన్ గా రైడింగ్ జరిగింది ఇద్దరం దొరికిపోయాం ఇదంతా కట్టు కదా అమ్మా వీళ్ళ మాటలు నమ్ముద్దమ్మా నా భార్య నిప్పు ఇట్టాంటి తప్పు పనులు చచ్చినా చేయదు ఇదంతా కట్టు కదా ఆచరంతా నీ భార్యతో గడిపిన వీడు చెప్పేది రెడీ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళు ఇద్దరిని పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టు కదా ఇలా ఉందా ఖచ్చితంగా ఇది కట్టు కదా అంటే నేను చెప్పేది కట్టు కదా వాళ్ళు చెప్పేది కట్టు కదా నువ్వు చెప్పేది నిజమా నీ ఎలా నమ్ముతావు రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నావు ఓ అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట చెప్పు కార్ నడిపింది ఎవరు ఆ కార్ చెప్పు తమ్ముడు యాక్సిడెంట్ లక్షిస్తామన్నా లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారమ్మా నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు ఇక్కడ చెప్పింది రేపు కోర్టులో చెప్పాలి

షాపోట్ కొలొన్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ ని చూసను కానీ క్రిమినల్ కాపలా కాసే డాక్టర్ ని మమ్మల్ని చూస్తున్నాను ఛీ ఏరా నీ గుండినప్ప కిడ్నాప్ ప్రాబ్లమా నెవర్ ప్రాబ్లమా ఏయ్ నీ ల్యాండ్ ఆర్డర్ బయట ఉంటే ల్యాండ్ ఆర్డర్ కే ప్రాబ్లమ్ నీ ల్యాండ్ ఆర్డర్ పర్మనెంట్ గా బొక్కలో ఉండడం బెటర్ ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం మామూలు శిక్ష కాదండి అదంతా ఈజీ కాదు నైట్ అంతా శాంభవి వాడే కాపలా ఉంటుంది అయితే ఇప్పుడెలా శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్ళే గ్యాప్ లో మీరు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వాడిని లేపేయండి త్వరగా డ్రైవర్ తీసుకురావయ్యా కోర్టు టైం అవుతుంది నేను రాను నేను మాత్రం కోర్టుకు రాను ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలిని ధనరాస్ అని చెప్పండి నేను తోలేనని ఒప్పుకుంటాను నిన్న మేడం అడిగితే సాక్షిని చెప్తావు చెబితే వాళ్ళు చంపేస్తారు చెప్పకపోతే నేను చంపుతావు చెప్తావాలేదో నేను చెప్పను చెప్పో చెప్తా చెప్తా ఎలా ఉన్నాడు దెబ్బ తగలరాడు తగిలి అంటుంది సార్ చనిపోయాడు చచ్చిపీడ అవును సార్ అన్నా సిఐ డ్రైవర్ గారిని కోర్టులో సాక్షన్ చెప్పమని కొంటే వాట్ సచ్చాడు అలాగే అన్న పోలీసులు వాట్ ఈస్ దిస్ నాన్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళే సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా ఏమిటి మీరు అనేది నిజం సార్ కోర్టుకు వచ్చి చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్ లో చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ కక్ష కట్టింది సార్ చేసింది తానే ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తాం సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది యువరానర్ అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచకానికి ఈ లాక్ ఆఫ్ డెత్ నిలువుటద్దం లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాగు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఐ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ ఆనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ భార్యని చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారాడు కదా సాక్షి ఎలా చెప్తాడు చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల్ మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్టర్ శాంబవి ఏమిటి దంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టింది నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలువునా చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు తయారుచాల్సిన న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాలు తీసిన నితిని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆర్ యుహారాన డ్రైవర్ కనకారం సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజనేది కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది ఆ యు ఫైన్ హాలిడే రోజు మీరు ఇంట్లో ఉన్నారండి బాబుగారు లేకుంటే మీ అక్క లాఠీతో కాలుర గుర్తుంది ఇప్పుడు అంత అవసరం ఉంటారా ఎవరిన వెంట నిజం అనుకుంటారు అయితే మాడల్గా సెట్లయిపోయి డాన్స్ ను వదిలేస్తావా వదిలేడివా డాన్స్ నా ప్రాణం నీకే కాదు మా ఆవిడకి ప్రాణమే తొళ్ళికి ముందు చాలా బాగా చేసేది నిజమా అక్క వావ్ ఏ డాన్స్ చేసేదానివి వి కాదు భరతనాట్యం పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ చేస్తుంది మావిడే చూడు చైతన్య మన దండరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్ఫర్ కి బాకీ ఉన్నారని మన ఆఫీసు పెట్టామంట అవును సార్ మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్డ్రా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికి మంచిది సరేనా సరే సరే ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసివ్వండి దేనికి లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి చూడు ఐఏఎస్ నీ నీవ్వవ్వ నీకు ఇప్పిస్తాను తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే కాని ఇండియన్ అవినీక్ సర్వీస్ కాలు మొన్న ఇంగ్లీష్ లో దొరుకుతావా నీ అంత చూస్తా నేను సెంటర్ కింద మనీ అలా పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం అటుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ మరో ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నాం ఏంటయా ఎన్ని తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు నేను అసలే మంత్రని నేను తలుచుకుంటే ఈ ఛానల్లోనే నిన్ను సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడూ ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడూ నాతోనే ఉంటుంది దిస్ ఇస్ మై రిజిగ్నేషన్ లెటర్ గుడ్ బై అమ్మో వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భోగోతం బయటకు వస్తుంది వీడు ఇంకో ఐఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాజీ పడి బతకలేక రాజీ పడమని ఎవరన్నారు రాజకీయంగా పలుకుపడి ఉన్నవాళ్ళు ఏమిటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తక్కువగా ఉందని బాగా పూడ్చుకుంటారా ఇది నీళ్లున్న బావి కాదు సాంభవి మావి ఈ సిస్టం మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడచ్చు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్యాభర్తల విషయం మధ్యలోకి రావద్దు అంటా అంతేనా రైట్ ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా మీరు భార్యాభర్తలు కావడానికి కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్ మీకేం తెలియదు మీరు వెళ్ళండి నిమిషం ఆలోచించండి ప్లీజ్ చూడు నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్ట్ కూడా రీజైన్ చేస్తాను లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తులను రుజువైంది కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలం పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను కానీ ఇప్పుడు అనిపిస్తుంది వాడు చేసింది కరెక్ట్ మనకి ఏదైనా అన్యాయం జరిగితే వెళ్తాం కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం అందుకే నువ్వు రిజైన్ చేసి నాకు వచ్చే పెన్షన్ తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతికొచ్చు వాట్ ఈస్ దిస్ నాన్సెన్స్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు ఎవరా అవును సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా జరిగిపోయింది ఏమిటి మీరనేది నిజం సార్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాల్సిన మా వాడిని వెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే బోన్ లో చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ కక్ష కట్టింది సార్ యాక్సిడెంట్ చేసిన మా తప్పు చేసింది తానే ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది ఎవరా అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచికానికి ఈ లక్కప్ డెత్ నిలుటు అద్దాం లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాకు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఏ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిననగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ ఇవర్ అనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ బారియెం చంపింది బాలరాజేని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారేడు కదా సాక్షి ఎలా చెప్తాడు చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్టర్ సాంబ్రవి ఏమిటి దంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టిని నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలుగున చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాల్ రాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాలు తీసిన ఇతన్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను డ్రైవర్ కనకరావు సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజు అనే కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది

పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ చేస్తోంది మా ఆవిడ చూడు చైతన్య మన ధండరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్ఫర్ కి బాకీ ఉన్నారని మన ఆఫీసు మటర్ చేశారని కేసు పెట్టామంటారు మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్తరా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికీ మంచిది సరేనా సరే సరే ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి ఇవ్వండి దేనికి పేపర్ లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి చూడు రెచ్చిపోక నీ ఇవ్వ నీకు ఇప్పిస్తాను తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే కానీ ఇండియన్ అవినీతి సర్వీస్ కాదు నన్ను ఇంగ్లీష్ లో దొరుకుతావా నీ అంత చూస్తా నేను శంకర్గిరి మనియాలు పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం అట్టుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ మనం ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నాం ఏంటన్న కాయ తెగరుస్తున్నావు నేను అసలే మంత్రీ నేను తలుచుకుంటే ఈ క్షణంలో నేను నిన్ను సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడూ నాతోనే ఉంటుంది దిస్ ఇస్ మై రిజిగ్నేషన్ లెటర్ గుడ్ బై అమ్మో వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగవతం బయటకు వస్తుంది వీడు ఇంకో ఐఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాజీ పడి బతకలేక రాజీ పడమని ఎవరన్నారు రాజకీయంగా పలుకుబడి ఉన్నవాళ్ళు ఏమిటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తక్కువగా ఉందని బాగా పూడ్చుకుంటారా ఇది నీళ్లున్న బావి కాదు సాంభవి ఎండమావి ఈ సిస్టం మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతుంది ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడొచ్చు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్య భార్యాభర్తల విషయం మధ్యలోకి రావద్దు అంటావు అంతేనా ఊరంతా కాదన్న మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా మీరు భార్యాభర్తలు కావడానికి కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్ మీకేం తెలియదు మీరు వెళ్ళండి నిమిషం ఆలోచించండి చూడు నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్ట్ కూడా రిజైన్ చేస్తాను లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్షాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తుల రుజువైంది కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను కానీ వాడు చేసింది కరెక్ట్ మనకేదన్నా అన్యాయం జరిగితే కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం అందుకే నువ్వు రిజైన్ చేసాయి నాకు వచ్చే పెన్షన్ తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా మామయ్యా